అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. CI Shankarayya ఎవరైతే ఏపీ సీఎం చంద్రబాబుకి డైరెక్ట్గా నాకు మీ వల్ల ఇబ్బంది అయింది అని డెఫమేషన్ సూట్ వేశారో ఆ CI శంకరయ్యకు ఇప్పుడు సర్వీస్ నుంచి తొలగిస్తూ కర్నూలు రేంజ్ డిఐజీ కోయా ప్రవీణ్ ఉత్తర్వులు జారీ చేసిన పరిస్థితి. మరి నిజంగా ఈయన కూడా సేమ్ ఏదైతే గోరంట్ల మాధవ్ లాగా పొలిటికల్ ఎంట్రీ ఇవ్వడం కోసం స్వామి భక్తి చాటుకున్నారా లేదా తెలుసుకుందాం. మనతో పాటు జూమ్ కాల్ ఆడారు ప్రముఖ అడ్వకేట్ రజనీ గారు. నమస్కారం మేడం.
నమస్తే మనోజ్ గారు.
మేడం, సేమ్ గోరంట్ల మాధవ్ లాగే ఈ CI Shankarayya కూడా చేశారు అనుకోవచ్చు మేడం. ఎందుకంటే పర్టికులర్ గా కేవలం ఆ రోజున విధుల్లో ఉన్న CI Shankarayya proper గా రెస్పాండ్ అవ్వకపోవడం, ఆ యొక్క హత్యకి సహకరించడం వల్లే ఇవాళ ఆ కేసు నీరు గారిపోయింది. సునీత గారు ఇన్నేళ్లుగా న్యాయ పోరాటం చేస్తున్నారు. కేవలం ఈ ఒక్క పర్సన్ స్ట్రాంగ్ గా ఉంటే అక్కడ ఇవాళ ఆ కేసులో నిందితులకు శిక్ష పడేది.
అఫ్ కోర్స్ మనోజ్ గారు, ఈ పని ఎప్పుడు చేసి ఉండాలంటే 2018, 19, 2019 సంవత్సరం ఎలక్షన్ కి ముందు వివేకానంద రెడ్డి గారు చనిపోయారు. అప్పుడు రక్తపు మడుగులతో చూసినటువంటి CI Shankarayya గారు ఇది గుండెపోటు, గొడ్డలిపోటు కాదు అంటూ ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు. ఆన్ మూమెంట్ లోనే అదే టైంలో ఆయన సస్పెండ్ అయిపోవాలండి. నాకు అదే ఆశ్చర్యం. అప్పట్లో టీడీపీ గవర్నమెంట్ హవా ఉంది, ముఖ్యమంత్రిగా ఆయనే ఉన్నారు, యువతల వాడు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నాడు. So whatever it may be, departmental అంటే డిపార్ట్మెంటల్లో డిసిప్లినరీ యాక్షన్ అనేది ఒకటి ఉంటది. తర్వాత ఒక రాంగ్ స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చినారు, ఎంత తీసుకున్నారు, ఎవరు చెప్తే చేసినారు. సో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే కాదండి, లేకపోతే ప్రజలకి నిబద్ధత పరిపాలన అందించలేకపోయినటువంటి ప్రతి అధికారి కూడా ఆన్ మూమెంట్ లో సస్పెండ్ అయిపోతాడండి. ఫర్ సపోజ్ ఒక ఎంఆర్ఓ కొలతలు వేయడానికి వెళ్ళి సరిగా కొలతలు వేయకుండా అవతల వాడికి ఫేవర్ గా మాట్లాడినా అది రిపోర్ట్ స్పందన కంప్లైంట్ కి ఇచ్చినా కలెక్టర్ ఇమీడియట్ గా సర్వేయర్ ని సస్పెండ్ చేస్తారు. ఎంఆర్ఓ డెత్ సర్టిఫికేట్ ఇవ్వాల్సింది 10 రోజులది నెల రోజులు పెట్టాడు, పేమెంట్ అడిగాడంటే సస్పెండ్ అయిపోతాడు.
అవును.
మరి అప్పట్లో ఉండేటటువంటి కడప ఎస్పీ ఈ పులివెందుల పరిసర ప్రాంతాల్లో నీకేమయ్యా కళ్ళు పోయినాయా, ఎన్నాళ్ళు నీ సర్వీసు, అవును రక్తపు మడుగులు బాత్రూమ్ లో బట్టి ఇక్కడ పెడుతుంటే నువ్వు గుండెపోటని చెప్తావా వాళ్ళకి ఫోన్ చేసి? అయినా నువ్వు సీన్ ఆఫ్ అఫెన్స్ లో ఎందుకు ఆ రూమ్ అంతా లాక్ చేయలేదు, ఆ ఇల్లు అంతా ఎందుకు లాక్ చేయలేదు, వాళ్ళంతా పోయి బకెట్లు బకెట్లు నీళ్లు పెట్టి కడుగుతుంటే సోద్యం చూస్తున్నావా, లేకపోతే సర్ఫు చీపిరి అందిస్తున్నావా, లేకపోతే పెనాయిల్ డబ్బేసి స్మెల్ మార్చేసినావా, అంటే రాత్రంతా నానిపోయిన రక్తం కదా బ్యాడ్ స్మెల్ వచ్చిద్దనా అని స్పాట్ లో సస్పెండ్ చేసి ఉండాలండి. ఎందుకు చేయలేదో నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అంటే పెద్ద, అందులోనూ అల్లాటప్ప మర్డర్ కేసు కూడా కాదు కదండి, పెద్ద వ్యక్తి ఆయన.
అవును.
వివేకానంద రెడ్డి గారు అంటే దివంగత రాజశేఖర్ రెడ్డి గారి సోదరుడు, స్వయాన ఒక పెద్ద క్యాడర్, ఎంపీలు అవన్నీ చేసిన వాడు. సో అట్లాంటి విషయంలో ఒక నిర్లక్ష్య ధోరణితో ప్రవర్తించినటువంటి డిపార్ట్మెంటల్ స్టాఫ్ సిఐ అవని, పోలీస్ అవని, హెడ్ కానిస్టేబుల్ అవనండి, ఒక కేసులో ఎవిడెన్స్ తారుమారు చేస్తుంటే ఇమీడియట్ గా ఎస్పీ సస్పెండ్ చేసేస్తాడు. లేకపోతే ఈవెన్ దో ఆ కేసు కోర్టుకు వెళ్ళినప్పుడు ఏమయ్యా నువ్వు సిఐవేగా, ఏం చేస్తున్నావు, నీకు ఇంటిమేషన్ వచ్చిందిగా, అదేదో నొక్కుతారు కదా 101 100 అలాగా డైల్ 100 అంటారు కదా, డైల్ 100 నొక్కినారు కదా, రాగానే నువ్వేం చేయాలా, సీజ్ చేసేయాలా, ఏరియా సీజ్ చేసేయాలా, తాళం వేసేయాలా, ఫింగర్ ప్రింట్స్ వాళ్ళని తీసుకురావాలా, డాగ్ స్క్వాడ్ తీసుకురావాలా. ఏమేమి తీసుకొచ్చావు? వాళ్ళ ఇంట్లో డాగ్ చచ్చిపోయిందంట తెలుసా నీకు? నువ్వు డాగ్ స్క్వాడ్ ని తెచ్చినావా, ఫింగర్ ప్రింట్స్ తెచ్చినావా, వాళ్ళ టీం ఏమన్నా వచ్చారా, క్లూస్ టీం వచ్చారా, ఎవరు వచ్చినారు, వాళ్ళేంటి సీన్ అంతా చెరిపేస్తుంటే నువ్వేం చేస్తున్నావు? ఈ ప్రశ్నోత్తరాలు ఏమీ లేవనెత్తలేదండి. సో నాకు అనిపించింది ఇక ఏంటి ఏం జరుగుతుంది వ్యవస్థలో, స్పాట్ లో సస్పెండ్ అవ్వాల్సినోడు అప్పుడు సస్పెండ్ అవ్వలేదు, ప్రభుత్వం మారింది. తర్వాత జగన్ గారి ప్రభుత్వం వచ్చింది, ఆయనంటే పెంచి పోషిస్తాడు, అది వేరే విషయం. తర్వాత మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది, 16 నెలలు అయింది. ఇప్పుడు కూడా మనము గతంలో ఆ కేసు చిన్న ఆయన కేసు లేకపోతే సునీతమ్మ కోసమో మళ్ళీ రీ ఇన్వెస్టిగేషన్ రీ ఎంక్వైరీ, అది ఆల్రెడీ సిబిఐ చేతులకు వెళ్ళిపోయింది కాబట్టి గతంలో మీరు ఇలా తప్పు చేసినారంటూ మళ్ళీ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ డిసిప్లిన్ యాక్షన్ తీసుకోవచ్చు. మళ్ళీ మనం కూడా ఏమి తీసుకోలేదండి 16 నెలలు గడిచిన. ఇప్పుడు కూడా ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే సిఐ గారే స్టేట్మెంట్ ఇచ్చేసినారు. ఏమి ఇచ్చినారు మనోజ్ గారు, ఆ స్టేట్మెంట్ చదవండి
విధులకు ఆటంకం కలిగించారు, ప్రభుత్వానికి తప్పుడు సమాచారం చేరవేసినందుకు గాను దీనిలో క్రిమినల్ కాన్స్పిరసీ ఉంది కాబట్టి ఆయన్ని సర్వీస్ నుంచి తొలగిస్తున్నామని చెప్పి కర్నూలు రేంజ్ డిఐజీ కోయా ప్రవీణ్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ మేడం.
సార్. ఇక్కడ ఆయన చంద్రబాబు నాయుడు గారి గురించి ఒక లెటర్ కూడా రాసినాడు. అది ఒక ప్రభుత్వ ఉద్యోగి ప్రభుత్వ సీఎంని ఎదిరించి మాట్లాడిన చరిత్ర ఎక్కడా లేదు. అంత ధైర్యం ఎందుకు వచ్చింది అంటే అతనంతట అతను సర్వీస్ లోంచి బయటికి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాడు, అతనంతట అతను రాజకీయంలో ఎంటర్ అవ్వాలని కోరుకుంటున్నాడు.
అవును.
175 మంది ఆడాడో తుప్పల్లోంచి ఏరకొచ్చిన ఎంతో మంది రాజకీయ నాయకులు ఉన్నారు కదా, మరి నేనేమో మీకోసం ప్రాణాలకు తెగించి నా ఉద్యోగాన్ని రిస్క్ పెట్టి బకెట్లు బకెట్లు నీళ్లు పెట్టి కడిగిచ్చినోండి కదా, నాకేం ఇస్తారు, నాకేమైనా టికెట్ ఇస్తారా, ఎమ్మెల్సీ ఇస్తారా, ఎమ్మెల్యే ఇస్తారా, ఏమైనా మినిస్టర్ చేస్తారా అంటూ ఆ గోరంట్ల మాధవ్ గారు వచ్చినట్టు నేరగాడు నందిగం సురేష్ గారే ఎంపీ కావాలేంది, నేను పోలీసు వాడిని నా ప్రాణాలు తెగించి బకెట్లు బకెట్లు పెట్టి కడిగిచ్చానే, సర్పు సర్ఫెక్సలు తెచ్చినానే, చీపుర్లు ఎత్తుకొచ్చినానే అని అన్నోడు అడగడా?
అవును.
అడుగుతాడు, కడిగినోడు కాబట్టి ఇంకా గొప్పగా అడుగుతాడు. సో దాని ఉద్దేశం తనంతట తను రిజైన్ పెట్టకుండా ప్రభుత్వమే పంపించేసింది అనాల. ప్రభుత్వం ఎందుకు పంపించేసిద్ది? నేను గతంలో కూడా ఎందుకు సస్పెండ్ చేయాలా? తర్వాత 4 ఏళ్ళు 5 ఏళ్ళు ఎందుకు పెంచి పోషించారు? ఇప్పుడు బయటికి ఎందుకు వచ్చాడు? ఈ 3 ఏళ్ళు రాజకీయం చేయడానికే?
3 ఏళ్ల తర్వాత టికెట్ కొట్టేయడానికే. అవును అవును, మరి మా దరిద్రం ఏంటంటే మీలాంటి వాళ్ళని ఒక కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా చేసి, ఏది నేరగాళ్ళని లేకపోతే నేర చరిత్రను పెంచి పోషించిన వాళ్ళని ఎమ్మెల్యేగా చేసి మీ కింద నిజాయితీవంతులు, విద్యావంతులు, గుణవంతులు వీళ్ళందరూ బతకాల నేరగాళ్ల కింద. సో ఇది ప్రస్తుత వ్యవస్థ దుస్థితి అండి. సో ఆయన్ని సస్పెండ్ చేయడానికి గల బలమైన కారణం, మీరు మళ్ళీ లైవ్ లో అతను ఇచ్చిన స్టేట్మెంట్ కూడా చదివి రాష్ట్ర ప్రజలకు వినిపించండి. అతను ప్రభుత్వానికి వ్యతిరేకంగా, చంద్రబాబు గారికి వ్యతిరేకంగా, లేకపోతే అగౌరవపరుస్తూ ఒక లెటర్ రిలీజ్ చేసినాడు ఎంతో ధైర్యంగా. అసలు మీకు తెలుసో లేదో, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ పొరపాటున ఏదైనా కండవా మీద కప్పుకుంటే స్పాట్ లో సస్పెండ్ అయిపోతాడు. అంటే ఏ రాజకీయంగా ఉండకూడదు.
అవును అవును
ఇంకొకటి ఏంటంటే ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయకూడదు. అది యాజ్ పర్ రూల్ అండి. ఎందుకంటే ప్రభుత్వ సొమ్ము తింటున్నందుకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పార్టిసిపేట్ చేయకూడదు.
అవును.
అంటే ప్రభుత్వ ఖజానా నుంచే కదా వాళ్ళకి జీతాలు వచ్చేది. ఏవో వాళ్ళకి కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయండి. వాళ్ళు గవర్నమెంట్ ఎక్కడన్నా మీరు సుగాలి ప్రీతి వాళ్ళ కేసు చూసినప్పుడు కూడా మీకు అర్థం అవ్వాలి. సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మగారు కూడా అప్పుడున్నటువంటి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వెళ్ళినప్పుడు ఆవిడకి చాలా ప్రమోషన్లు ఆపేసినారు, కొన్ని మెమోలు కూడా ఇష్యూ చేసినారు. కానీ నా బిడ్డ కదా, నేను ఎదురు తిరగకపోతే ఎలా అంటూ ఆవిడ ముందుకు వచ్చారు. సో అట్లా వాళ్ళకి చార్జ్ మెమోలు ఉంటాయి, వాళ్ళ తీవ్రత పెరిగితే వాళ్ళని స్పాట్ లో సస్పెండ్ కూడా చేస్తారు. సో నాకు న్యాయం చేయట్లేదు ప్రభుత్వం, నిర్లక్ష్య ధోరణితో ఉంది ప్రభుత్వం అంటూ ఆవిడ స్టేట్మెంట్లు ఇచ్చారు. ఇక్కడైతే ఏకంగా ఏనేం స్టేట్మెంట్ ఇచ్చినాడు. సో అలా ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా ఉండకూడదు కాబట్టి యాజ్ పర్ రూల్, అది కూడా క్రిమినల్ కాన్స్పిరసీతో, అంటే తనకి తాను సస్పెండ్ అవ్వాలని కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఈ మాట మాట్లాడితే ఇబ్బంది అవుతుంది అని తెలిసి కూడా మాట్లాడుతున్నాడు అంటే అన్నిటికీ తెగించినోడే, బయటికి రావాలనుకుంటున్నాడు.
అవును.
పొమ్మనకండా పొగ అతనే పెట్టాడు, అతనే పెట్టిన పొగలోంచి అతనే బయటకు వచ్చేస్తున్నాడు కావాలని. సో ఇటువంటి విషయాల్లో గత ప్రభుత్వంలోనే కొంచెం కామ్ గా ఉండబట్టి అతను ఉద్యోగం పోకుండా ఉంది. నెక్స్ట్ వచ్చిన ప్రభుత్వం ఇంకా కూర్చోబెట్టి మేపింది. ఇప్పుడు మళ్ళీ అతని నిర్లక్ష్య ధోరణితో, అతని వ్యతిరేక వైఖరితో, అతని లెక్కలేనితనంతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు కాబట్టి అది కూడా కోపంతో బాధతో వచ్చింది కాదు, క్రిమినల్ కాన్స్పిరసీ 120B.
యా.
So ఇటువంటి బలమైన సెక్షన్స్ అప్లికబుల్ అవుతాయి కాబట్టి అతన్ని స్పాట్ లో సస్పెండ్ చేసే అవకాశం ఉంది. అదే రకంగా సస్పెండ్ కూడా చేసినారు. రిమూవల్ ఫర్ సర్వీస్ కూడా అయిపోతుంది, అతనే బయటికి వెళ్ళిపోతాడు. చాలా మంది గవర్నమెంట్ ఉద్యోగస్తులు రాజకీయాల్లోకి వస్తారు, ఏదో వాలంటీర్ రిటైర్మెంట్ వస్తారు, కానీ ఇలాగ కావాలని చూసారా ప్రభుత్వం నన్ను బయటికి గెంటింది. ఎందుకు గెంటింది?
అవును
నువ్వేం మాట్లాడుతున్నావు? నీ స్థాయి ఏంటి? నీ పరిధి ఏంటి? గత ప్రభుత్వంలో ఇదే సీఎం కదా, నిన్నేమైనా ఇబ్బంది పెట్టినాడా?
అవును
సరేలే పెద్ద పెద్ద నేరగాళ్ళు ఉన్నారు, పాపం తప్పని పరిస్థితి అయిందేమో పోలీసోడికి, తప్పక చేసినాడేమో, మరి ఎందుకు ఆగినారు? ఆగినారు.
అవును.
కానీ ఇప్పుడు కూడా ఆగితే నీలాగా ఎంతమంది తయారవుతారు? మీరు ఎక్కడైతే ఒక కాన్స్టిట్యుయెన్సీలో సిఐ క్యాడర్ లో ఉన్నారో ఆ కాన్స్టిట్యుయెన్సీకి మీ పరిధికి సంబంధించి ఒక నేరం జరిగినప్పుడు మీరు as per rules and regulations ఎందుకు పాటించలా? ఒక రోడ్డు మీద యాక్సిడెంట్ అయితేనే ఆ వెహికల్ తీసుకొచ్చి పక్కన పెట్టి ఆ సీన్ కి అదే రకంగా చాక్ పీస్ పెట్టి గీత గీస్తారు. ఏ యాంగిల్లో పడినాడు, ఎంత దూరంలో పడినాడు, ఎలా పడినాడు, తర్వాత ఏ వస్తువులు అక్కడి నుంచి తీరు, ఎవరన్నా వేలు ముద్రలు ఉన్నాయా, ఇవన్నీ కూడా చెక్ చేస్తారు. కానీ వాళ్ళు బకెట్లు పెట్టి కడుగుతుంటే చూస్తా సోద్యం చూసిన వాటిని అసలు ఇప్పుడే కదండి, ఎప్పుడో తీసేయాలి. అందుకే నేను ఎప్పుడు వివేకానంద రెడ్డి గారి కేసు చూసినా CI Shankarayya గారు కానీ పిఏ కృష్ణారెడ్డి గారి మీద, వీళ్ళిద్దరి మీద నాకు కోపం వస్తుంది. ఎందుకంటే చట్టం తెలియని వాడు ఆయన మీద అభిమానంతో చేసి ఉండొచ్చు, లేకపోతే ఆయన అంటే శత్రువుగా ఉన్నవాడు కోపంతో చేసి ఉండొచ్చు. నువ్వు స్మిత ప్రజ్ఞత కలిగి ఉండాలా? ఒక పోలీస్ అధికారి, ఒక రక్షణ భటులు, మీరేం రక్షణ కల్పించినారు? కనీసం చనిపోయిన శవానికి కూడా రక్షణ కల్పించలేకపోయారే. శవాన్ని ఎత్తి హాస్పిటల్కి తీసుకెళ్లిపోయారు, సోద్యం చూస్తున్నారా? సరే పోనీ కొన ప్రాణం ఉంది తీసుకెళ్లారు. ఇక్కడ డోర్ లాక్ చేయాలి కదా, ఇల్లు లాక్ చేయాలి కదా, మరి ఎందుకు చేయలేదు? డెడ్ బాడీ కుట్లేసినారా? అంటే ఒక మనిషి చనిపోయాడో లేదో ముక్కు దగ్గర గాలి చూస్తే మీకు అర్థం అవుతుందా? కొంత పెద్ద హార్ట్ బీట్ తెలుస్తుంది కదా. మరి ఎంతవరకు చదువుకున్నారు? మా బొట్టోళ్ళకి ఇంకొకరికంటే తెలీదు. మీరు అదే పోస్ట్ లో ఎస్ఐ నుంచి వచ్చిన వాళ్లే కదా. మనిషి చనిపోయినాడా బతికున్నాడా కూడా తెలియకుండా చనిపోయిన డెడ్ బాడీని మీరు ఏదైతే ఎర్రగంగిరెడ్డి ఆయన ఉంటారు కదా, మన భారతి గారి తండ్రి, వారి హాస్పిటల్ తీసుకెళ్లి డెడ్ బాడీ కుట్లు వేపించినారు.
అవును.
ఎందుకంటే గొడ్డలు పెట్టి తల మీద కొట్టడం, బాగా కొట్టడం వల్ల, నరకడం వల్ల పుర్రె చీలిపోయిందట. దానికి కుట్లు వేసినారు. కుట్లేసి మొత్తం ప్యాక్ చేసేస్తే సునీతమ్మ గారు కాసేపు పూలేసేసి కాళ్ళకి దండం పెట్టి వెళ్ళిపోతారు అనుకున్నారేమో. ఆడబిడ్డ కదా, ఆస్తిలో వాటానే కాదండి, తండ్రి చావు గల కారణాల్లో కూడా బాధ్యత వహించింది. అందుకే అంటారు అప్పుడప్పుడు కంటే కూతురునే కనాలి అని.
అవును.
నిజంగా ఆ ఆడబిడ్డ నిలబడినది తీరు చరిత్రలో గుర్తుండిపోతుందండి.
అవును.
అసలు నిజంగా I really appreciate ఆవిడ. ఆవిడ ఎవరో కూడా నాకు తెలియనప్పుడు కూడా నేను ఆవిడ గురించి చాలా సపోర్టెడ్ గా చాలా గర్వంగా చెప్పేదాన్ని. తర్వాత ఆవిడ నన్ను కలిశాక వాళ్ళ హస్బెండ్ అంటున్నారు, అయ్యో మీరెందుకు తెలియదు మేడం, your a fighter, మీరు చాలా బాగా మాట్లాడతారు ఈ కేసు గురించి, మీ వీడియోస్ విన్నాను అంటూ సునీతమ్మ గారి భర్త చెప్పిన మాట. తర్వాత వెంటనే సునీత గారు ఢిల్లీలో ప్రెస్ మీట్ ఇచ్చినప్పుడు కూడా నా పేరుతో సహా ప్రస్తావించి వీళ్ళందరూ నా కేసుకి సహకరించినారు, వీళ్ళకి ధన్యవాదాలు అని. మిగతా వాళ్ళ కన్నా ఆవిడెవరో తెలుసు, నేను ఎప్పుడు ఆమెను చూడలేదు. కానీ ఆవిడ పోరాడే ధోరణి, ఆవిడ ఉద్యమ స్ఫూర్తి, నాయన్ని చంపేసిన వాళ్ళు కూతుర్ని చంపరా అండి?
అంతే కదా.
ఎంత గొప్పగా ప్రాణాలకు తెగిస్తే ఒక ఆడబిడ్డ బయటకు వస్తుంది.
అవును.
సో అందుకే ఎన్టీ రామారావు గారు ఆడబిడ్డలకి ఆస్తిలో హక్కు ఇవ్వండి, ఆస్తిలోనే కాదు బాధ్యతలో కూడా వాళ్ళు హక్కు తీసుకుంటారు అన్నట్టుగా ఒక ప్రతిపాదన వచ్చిందేమో. నిజంగా I really appreciate. ఈ టర్మ్ లో ఉన్న కేసు కొలిక్కి రావాలి, నేరగాళ్లకు శిక్ష పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
యా, thank you Rajani గారు. సో ఇది రజనీ గారి అనాలిసిస్.
నమస్తే.
చూస్తున్నాను మనం.